హలో అండి, మేమందరము ఎక్కడికి వెళ్తున్నాము అనుకుంటున్నారా? మా మన్మడు vedhansh birthdayకి వెళ్తున్నాము. అది అల్లాదుర్గు ఎల్లమ్మ టెంపుల్లో జరుగుతుందన్నమాట ప్రోగ్రాము. మేమైతే అక్కడికే వెళ్తున్నాము. మా ఊరు పక్కన ఉంటుంది అల్లాదుర్గు. అక్కడ ఎల్లమ్మ తల్లి టెంపుల్ చాలా బాగుంటుంది. అక్కడ వాళ్ళందరూ కూడా ఫంక్షన్స్ ఎక్కువగా అక్కడనే జరుపుకుంటారనమాట. అక్కడ మంచిగా ఉంటుంది అని అమ్మవారి సన్నిధానంలో జరుపుకుంటుంటారు. ఇప్పుడు మనమైతే అక్కడికే వెళ్తున్నాము. ఇది గుడికి వెళ్ళే దారి. ఇక్కడనే ఈ ఊరి దొరవారి ఇల్లు కూడా ఉంటుంది. ఇక్కడ తులసి సినిమా షూటింగ్ కూడా జరిగిందనమాట. ఇక్కడనే తీసిర్రు ఆ సినిమా షూటింగు కొంతవరకు. ఇది అదే మీ అందరూ చూడాలి, ఎవరైనా తెలియని వాళ్ళని చూపిస్తున్నా. ఇక్కడనే షూటింగ్ చేసిరంట. ఇది ఆ కోట అన్నమాట, ఆ దొరవాళ్ళ కోట. ఇది మనం టెంపుల్కి వెళ్ళే దారిలో వస్తుంది. ఇక్కడ నుండి అయితే మనం ఇప్పుడు టెంపుల్కి వెళ్తున్నాము. మా ఊరికి చాలా దగ్గరలోనే ఉంటుంది ఈ టెంపుల్. చాలా బాగుంటుంది. అమ్మవారు కూడా చాలా మహిమగల తల్లి అన్నమాట, ఎల్లమ్మ తల్లి. మనము ఏవైనా కోరికలు మొక్కుకుంటే మంచిగా ఇక్కడ నెరవేరుతాయి. ఈ టెంపుల్కి వెళ్ళే దారి ఇది. దగ్గరకు వచ్చేసినాము టెంపుల్ దగ్గరికి. ఇక్కడ చాలామంది ఎప్పుడు చేస్తూనే ఉంటారు ఎల్లమ్మ తల్లికి మేకలతోటి కోళ్ళతోటి. ఇది మనం వచ్చేసినాం అన్నమాట, ఎల్లమ్మ తల్లి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇక్కడ షాప్ ఉంటుంది, ఇక్కడ కొబ్బరికాయలు తీసుకుంటున్నాం మేము. చూడండి, అందరు కూడా ఎల్లమ్మ తల్లిని దర్శనం చేసుకోండి. అందరూ బాగుండాలి, అమ్మవారి దీవెనలు మనందరిపై ఉండాలి, అమ్మవారి ఆశీస్సులు మనకు ఎప్పుడు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే అమ్మవారి టెంపుల్ అనమాట. ఇక్కడ పెళ్ళిళ్ళు ఫంక్షన్స్ జరుగుతాయి. లోపల మొత్తం అది ఫంక్షన్ హాల్ లాగానే ఉంటుంది. ఇక్కడ నుండి వెళ్తే టెంపుల్ వస్తుంది. ఇంకా అక్కడ పక్కన గుండం కూడా ఉంటుంది, చూపిస్తా. చాలా బాగుంటుందండి పురాతన టెంపుల్, చాలా మహిమగల తల్లి రేణుకా ఎల్లమ్మ తల్లి. చూసారా, ఇక్కడ చెరువు కూడా ఉంది, అందులో కొద్ది కొద్దిగా వాటర్ కూడా ఉన్నాయి. ఇక్కడ గుండం చూపిస్తా చూడండి, ఇదే గుండం అన్నమాట. గుండంలో వాటర్ కూడా చాలానే ఉన్నాయి. ఇక్కడ అన్ని నాగదేవతల విగ్రహాలు, నాగమ్మ విగ్రహాలు ఉన్నాయి అన్నమాట ఈ చెట్టు కింద. ఇక్కడ అన్ని అవే ఉన్నాయి. ఇక్కడ రేణి చెట్టు ఉంటుంది, దీనికి పళ్ళు కూడా అవుతాయి సీజన్లో. ఇక్కడ నుండి లోపలికి వెళ్తే అమ్మవారి గర్భగుడి వస్తుంది. ఇక్కడ అమ్మవారి పాదాలు చూడండి, మీరు అందరు కూడా అమ్మవారి పాదాలకు నమస్కారం చేసుకోండి. ఇక్కడ నుండి లోపలికి వెళ్ళాలి. నేను తీయలేదు, వాళ్ళు తీయనిస్తారో లేదో అని నేనైతే అక్కడ వరకే తీసిన. మళ్ళీ మనం ఇట్లా బయటకు వెళ్ళాలి. చాలా ఎండగా ఉంది, అందుకని ఇక్కడ కార్పెట్ కూడా వేసి ఉంచిండ్రు. ఇప్పుడైతే బర్త్డే పార్టీ ఎక్కడ జరుపుకుంటున్నారో అక్కడికి వచ్చినాం అనమాట. స్టేజ్ దగ్గరికి అయితే వచ్చినాము. ఈ బుడ్డోడి బర్త్డే కదా, చాలా ఏడుస్తున్నాడు అండి, చిన్నగా ఉన్నాడు కదా.
చాలా యాక్టివ్గా ఉంటాడు మా బుడ్డోడు. కాకపోతే ఏందో అర్థం కావడం లేదు, ఏడుస్తున్నాడు. వేడి కూడా చాలా అవుతుంది, తట్టుకోలేకపోతున్నాడు ఈ ఎండకు వేడికి. ఇక్కడికైతే వచ్చేసినాము. మేము వచ్చేసరికి అయితే ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యింది. Vedhansh వాళ్ళ మమ్మీ డాడీ వీళ్ళు చూడండి. బుడ్డోడు పంచ డ్రెస్లో చాలా అంటే చాలా బాగున్నాడు. చాలా ముద్దుగా ఉంటాడండి మా vedhansh బాబు. నాకైతే బుడ్డోడు అంటే చాలా ఇష్టం. ఇక్కడ వీళ్ళకు ఒడిబియ్యం పోయడానికైతే రెడీ పెట్టిండ్రు. చాలా మంచిగా అనిపిస్తుంది. చిన్నపిల్లల ఫస్ట్ బర్త్డే చేస్తే వాళ్ళ అల్లరి, వాళ్ళు ఏడవడము చాలా బాగుంటుంది. పెద్దగా అయినాక ఇవన్నీ చూస్తే కూడా చాలా బాగా అనిపిస్తుంది కదా. చిన్న ఫస్ట్ బర్త్డేకి ఎవరైనా చాలా చిరాకుగా ఏడుస్తుంటారు చిన్నపిల్లలు. వీడు కూడా కొద్దిగా ఏడ్చిండు. కాకపోతే కేక్ కట్ చేయించే టైంలో మాత్రం మంచిగా చూస్తున్నాడు, ఏం జరుగుతుందో అని చూస్తుండు బుడ్డోడు. చాలా యాక్టివ్గా ఉంటాడండి మా చిన్ను. ఇక్కడైతే ఓడిబియ్యం పోస్తున్నా, నేనే పోస్తున్నా ఇక్కడ. మంచిగా అనిపించింది. బర్త్డే పార్టీ అయితే చాలా బాగా జరిగింది. ఎండ మాత్రం చాలా ఉంది. బర్త్డే రోజు అయితే చాలా ఎండ ఉంది. చాలా మంచిగా అనిపిస్తుంది ప్రోగ్రామ్ అయితే. సాంగ్స్ పెట్టారు. బుడ్డోడు అయితే మంచిగా డాన్సులు చేస్తున్నాడు అనమాట. పిల్లలందరూ అయితే చాలా ఎంజాయ్ చేస్తున్నారు. బర్త్డే అంటే పిల్లలకే చాలా ఇష్టం కదా. చిన్నపిల్లల్ని చూడండి, ఇక్కడ అందరు కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. పిల్లలు పెద్దవాళ్ళు కూడా అందరు కూడా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. ఇక్కడైతే ఒడిబియ్యం ప్రోగ్రాం నడుస్తుంది. ఇట్లా జరుపుకున్నాం అన్నమాట మేమైతే బర్త్డే పార్టీ. కేక్ కటింగ్ ఉంది. కేక్ కటింగ్ ఇప్పుడు మాత్రం బుడ్డోడు మంచిగా సైలెంట్గా కూర్చున్నాడు. ఏం జరుగుతుందో అన్నట్టు చూస్తూ కూర్చున్నాడు. చూడండి ఎంత బాగున్నాడో ముద్దుగా. మా vedhanshకి మీ అందరు కూడా హ్యాపీ బర్త్డే చెప్పండి, అందరూ బ్లెస్ చేయండి. చూడండి ఎట్లా చూస్తున్నాడో. ఇప్పటి వరకు చాలా సతాయించిండు వాళ్ళ మమ్మీని, ఇప్పుడు మాత్రం మంచిగా చూస్తుండు. కేక్ కట్ చేసినంతసేపు మాత్రం ఏడవకుండా మంచిగా ఉన్నాడు. ఇక్కడ కేక్ కటింగ్ ప్రోగ్రామ్ అయితే ఇట్లా అవుతుంది. పిల్లలందరూ మాత్రం చాలా ఎంజాయ్ చేస్తున్నారు. పిల్లలకే చాలా ఇష్టం బర్త్డే పార్టీస్ అంటే. చూడండి అందరిని చూస్తూ మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడు. ఆ క్యాప్ పెడితే కూడా అస్సలు తీసేయడం లేదు. చూడండి ఎంత బాగా చూస్తున్నాడో.
ఇక్కడ బుడ్డోడి ఫొటోస్ చూడండి, లంగా ఓని వేసుకొని ఫ్రాక్స్ వేసుకొని చాలా రకాలుగా తీసిండ్రు ఫొటోస్ అయితే. బాగా వచ్చిండు, సేమ్ ఆడపిల్లలాగానే అనిపిస్తున్నాడు ఆ లంగా ఓని ఫ్రాక్స్ ఫోటోలలో. ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరు అయితే ఫొటోస్ దిగుతున్నారనమాట. మా అల్లుడు వాళ్ళ మమ్మీ వాళ్ళు, వాళ్ళ సిస్టర్స్ అందరు అయితే ఫొటోస్ దిగుతున్నారు. మేము కూడా తీసుకున్నామండి ఫొటోస్ అన్నీ. ఇదన్నమాట. ఇక్కడ చూడండి, డ్రెస్ చేంజ్ చేసినాక ఇప్పుడు కొంచెం కూల్గా ఉంది, మంచిగా ఆడుకుంటున్నాడు. నేను మాజా తాపితే ఎంత ఇష్టంగా తాగుతున్నాడు, అది కొద్దిగా స్వీట్గా ఉంటుంది కదా, ఆ బుడ్డోడికి చాలా నచ్చింది. ఎంత బాగా తాగుతున్నాడు చూడండి, చాలా యాక్టివ్గా ఉంటాడు మా బుడ్డోడు. నాకైతే వీడు చాలా ఇష్టం అండి మా చిన్ను. ఇక్కడైతే భోజనాలు చేసేసిండ్రు అందరు కూడా. భోజనాలు చేసేటప్పుడు నేను వీడియో తీయలేదు, మేమందరం కూడా భోజనాలు చేసేసినాము. ఇక్కడ రూమ్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఇది మేము తీసుకున్న రూమే ఇది. ఇక్కడ కొద్దిసేపు ఉండి వచ్చేసినాము. ఇది ఫ్రెండ్స్, మా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you.